ఇవి ఎవరి పని అనుకుంటున్నారా? మన చిలకల పని అండి. రామ చిలకలు, మామూలు బర్డ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ వస్తుంటాయి అనమాట. వీటికి వీటికి కలర్ మీకు తెలుస్తుంది కదా. పండిన తర్వాత కోద్దామని చెప్పి సిక్స్ టైమ్స్ నేను వీటి కోసం వెయిట్ చేశానండి. కానీ ఏమైందో తెలుసా మీకు అసలు విషయం? చూడండి ఎంత బాగుందో, పై వరకు ఇంకా పైన కూడా దగ్గర దగ్గర చాలా పిందెలు అయితే ఉన్నాయి. భలే కాయలండి ఇవైతే, సూపర్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ఏసెస్ గార్డెనింగ్కి స్వాగతం. అందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు అండి. పూజలన్నీ ఎలా చేసుకున్నారు? చక్కగా ఈ మూడు రోజులు చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. మేము కూడా హడావిడి పడుతూ బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అయితే ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి harvest అండి. అదే harvest అనుకుంటున్నారా? ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదండి, golden papaya harvest అనమాట. సో అది చక్కగా పండినవి, ఎల్లో కలర్ నుంచి ఆరెంజ్ కలర్లోకి వచ్చినాయి. అవన్నీ కూడా ఎలా వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను రండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ముచ్చట్లో నేను పెడతానండి, మా మూడు రోజుల సంబరాలు అవన్నీ కూడా ముచ్చట్లో పెడుతున్నాను. చక్కగా చూసి ఎంజాయ్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా కామెంట్స్ అనేది అందించండి. ఓకే రండి, ఇంకా papaya Plant దగ్గరికి అయితే వచ్చేసానండి. golden papaya అనమాట. నిజంగా బంగారు రంగులో భలే ఉంది. అందుకే దీనికి ఇండోనేషియా golden papaya అని పేరు వచ్చిందేమో మరి. భలే ఉన్నాయండి. స్టార్టింగ్లో చూసుకున్నట్టయితే మనకి ఇవి బనానాస్లా అనిపించాయి. మనకి చక్కెరకేళ అరటిపళ్ళు చూడండి, మనకి పెద్ద పెద్ద సైజులో గ్రీన్ అరటిపళ్ళు వస్తూ ఉంటాయి కదా, అవి కూడా దేశవాళీ రకంలో వస్తాయి అన్నమాట. చాలా పెద్ద సైజే ఉంటాయి. అప్పుడు మేము అనుకున్నాం ఇది బనానా papaya ఏమో అనేసి, కానీ నేను కొనేటప్పుడు మటుకు అతను చెప్పారు ఇది ఇండోనేషియా golden papaya అని చెప్పి. నిజంగా ఇలాంటి రేర్ ప్లాంట్స్ పెంచడం అనేది చాలా ఇష్టపడతాను అనమాట. అలాగే మన దగ్గర ఇది ఉన్నదంటే ఎంత సంతోషం కదా. ఎంతమంది వచ్చి వీటికి ఫొటోస్ తీసుకున్నారు, అలాగే సెల్ఫీలు దిగారు. ఇదేదో పెద్ద సెలబ్రిటీలా తయారైందనమాట ఈ మొక్క వచ్చేసి. కానీ టేస్ట్ ఎలాగుంటుందని చూడలేదండి. చాలాసార్లు కోసాను, అంటే టూ టైమ్స్ కోసాను, మీకు షేర్ చేశాను. ఒకటి షార్ట్ కోసం రెండు కాయలు కోసాను, ఇంకోటి లాంగ్ వీడియో చేశాను. పేపర్లో చుట్టు పెట్టాను కానీ పండలేదు. అంటే ఉన్న ఫాల్ట్ కూడా మీకు చెప్పాలి కదా, పండలేదనమాట. యాక్చువల్గా మనం చిన్న రంగు వచ్చిందంటే, అంటే ఇలా గ్రీన్ కలర్లో ఉన్న కలర్ అంతా కూడా మనకి ఎల్లో కలర్లోకి వచ్చిన తర్వాత యాజ్ యూజువల్గా మనం పప్పాయస్ అయితే పేపర్లో చుట్టుకుంటాం, లేదంటే బియ్యం డబ్బాలో పెడతాము, లేదంటే ఒక గన్ని బ్యాగ్లో కానీ ఏదైనా చుట్టు పెడితే పండిపోతుంటాయి కదా. ఆ రకంగా ఇవి పండలేదనమాట. సో బాధ అనిపించింది. సో తర్వాత కట్ చేద్దాములే, పండిన తర్వాత కోద్దామని చెప్పి సిక్స్ టైమ్స్ నేను వీటి కోసం వెయిట్ చేశానండి. కానీ ఏమైందో తెలుసా మీకు అసలు విషయం? దొంగలు పడ్డారనమాట. దగ్గర దగ్గర పదమూడు కాయలు దొంగతనం చేసేసారనమాట.
సో నాకు చాలా బాధ అనిపించింది, కోపం కూడా వచ్చిందండి. ఫస్ట్ టైం పువ్వులు కోసుకుంటారు, వంకాయలు బెండకాయలు ఇవి తెంపేస్తూ ఉంటారు ఇటుపక్క వెళ్ళిన వాళ్ళు, అంత బాధ అనిపించేది కాదు. కానీ papaya ఇలా కోసేటప్పటికి చాలాసార్లు ఒకసారి అయితే ఏడ్చేసానండి. నాకు చాలా కోపం వచ్చిందనమాట. ఆ కోపంలో ఎవరినేమనాలో తెలియక నేనే ఏడ్చేస్తే మా వాళ్ళందరూ తిట్టారు, చిన్నపిల్లలా ఏడుస్తున్నావు ఏంటని. అంటే బాధ అనమాట, దుఃఖం ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక బయటికి వెళ్ళకపోతే మిగతా పనుల మీద ఇంటెన్షన్ ఉండిపోతుంది. సో ఎలా చేసుకోవాలి ఆ పనులు అని చెప్పి ఇంక అందుకనే ఏడ్చేసాను. ఏడ్చేసిన తర్వాత కొంచెం తగ్గినట్టుంది. సో ఈరోజు ఆ ఏడుపు ఆ బాధ అవన్నీ పోయినాయండి. చూడండి ఎంత మంచి రంగులో వచ్చినాయో పపాయాస్ అయితే, చాలా బాగా పండినాయి అనమాట. అయితే ఇవి కోసుకుందాం అని చెప్పి ఇలా వచ్చాను. కనుము స్పెషల్ harvest అనమాట. సో ఇప్పుడు మనం harvest చేసేసుకుందాము పప్పాయని. వావ్ భలే ఉంది కదండి. ఎప్పటి నుంచి చూస్తున్నాను తెలుసా అసలు. టేస్ట్ చేద్దాము టేస్ట్ చేద్దాం, లోపల కూడా ఎలాంటి కలర్ ఉన్నది అనేది చూద్దాము. ఇది కూడా పండింది, కాకపోతే ఇక్కడ చూస్తున్నారా, చూసారా? మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను నేను, ఇందులో SEEDS అయితే ఉన్నాయని చెప్పడం విషయం మర్చిపోయాను అనమాట. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చెప్పాను ఇందులో SEEDS ఉన్నాయని. ఇవి ఎవరి పని అనుకుంటున్నారా? మన చిలకల పని అండి. రామ చిలకలు, మామూలు బర్డ్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ వస్తుంటాయి అనమాట. వీటికి వీటికి కలర్ మీకు తెలుస్తుంది కదా, ఇలా అయ్యేటప్పటికి మనం తెంపుకోవాలి. సో ఇవి ఇంకా పండుతాయి. ఇంకా ఇది చూడండి ఎంత పెద్ద సైజులో ఎంత పరిమాణంలో ఉందో, భలే ఉంది. కోతులు ఏం చేస్తున్నాయో తెలుసా, ఇదిగోండి ఇలా కర్రపొల కనిపించినా చాక్ కనిపించినా గీసి పడేస్తున్నారు. మరి వాళ్ళకి ఏంటో మరి తెలియదు, చిన్నపిల్లలేనండి, పెద్దోళ్ళకైతే అవగాహన ఉంటుంది, అయ్యో ఇంత కష్టపడి పండించుకుంటున్నాం కదా అని అవగాహన అయితే ఉంటుంది. ఈ కాయకు కూడా చూడండి ఎలా గీసి పడేశారు. తుట్ర పిల్లలు ఉంటారు కదా, తుట్ర గ్యాంగు తొట్టి గ్యాంగ్ అంటాను అందుకే వాళ్ళని, వాళ్ళకి తెలియదు అనమాట. అయితే ఇప్పుడు రండి మనం ఇవి ఎలా ఉన్నాయి అనేది కడిగి కోసుకొని తిందాం. అలాగే ఇక్కడ చూస్తున్నారండి, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పోకబంతి అనమాట. బంతిలోని ఇంకొక రకం అనమాట. ఇవి భలే ఉంటాయండి ముద్దిగా, రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవి నేను రాయల్ కుమారి garden ఛానల్ ఉంది కదా, కుమారి గారిది నేను తెప్పించిన విత్తనాలు అండి. చాలా బాగా వచ్చినాయి ఆమె దగ్గర విత్తనాలు అయితే. ఆల్రెడీ ఆ వీడియో కూడా మీకు షేర్ చేశాను కదా. ఈ టూ కలర్స్ తెప్పించాను అనమాట, సూపర్గా ఉన్నాయి కదా. పెద్ద పూలన్నీ మొన్న మా వాళ్ళు వచ్చారు కదా, కోసుకొని వెళ్ళిపోయారు. ఇవి కొన్ని సీడ్స్కి అయితే వదిలేమని చెప్పాను. సో చూడ్డానికి కూడా భలే ఉన్నాయి కదా ఫ్లవర్స్ అయితే, రెండు కలర్స్. అలాగే పైన మడల కోసం అన్ని మొక్కలన్నీ తీసేసాను కదండి. సో కింద garden వచ్చేసరికి అడవలా అయిపోయింది, మనుషులు దూరడానికి కూడా ప్లేస్ లేదనమాట, అలా అయింది. అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను ఎప్పటి నుంచో, మర్చిపోతున్నానండి. యాక్చువల్గా కిందకి రావడమే మానేశాను పనుల వల్ల. ఇక్కడ డిసెంబరాలు అడిగారు కదా, ఇవి నేను తెప్పించుకున్నాను అనమాట కటింగ్స్ అవిని. ఇది వచ్చేసి వైలెట్ కలర్, ఇంక ఇది వచ్చేసి పింక్ అనమాట. ఆ పక్కనే వైట్ ఉంది చూసారు కదా. ఇప్పుడు ఈ కటింగ్స్ అన్నీ తీసుకొని చక్కగా వేరువేరుగా పెట్టుకుంటే మనకి కొన్ని కలర్స్ అనేది వస్తాయి. ఒకసారి తెంపుదా ఉండండి. అలాగే చూస్తున్నారు కదా, ఇందులో వచ్చేసి నేను orange colour, red colour and light pink కూడా తెప్పించాను. కానీ అవి మరి ఇంకా స్టెమ్స్ ఎక్కడున్నాయో ఎక్కడ గుచ్చానో కూడా నాకు అసలు అర్థం అవ్వలేదు. ఇదంతా గందరగోళంగా ఉందని చెప్పాను కదా. ఇవన్నీ మరి ఇంకా నెక్స్ట్ ఇయర్కే కాపాడుకోవాలండి. అండ్ ఒరిజినల్గా మనకి బంగారం పువ్వులు అని అంటాం కదా, ఎప్పుడు నిత్యం మనం శివుడికి పూజ చేసుకుంటూ ఉంటాము. పువ్వులు అయితే అందరి దగ్గర ఉండే ఉంటాయి, అవి కూడా అటుపక్క ఉన్నాయి అనమాట. సో తెంపుకొస్తాను ఉండండి, ఒక నాలుగు పువ్వులు కలర్స్ చూపిస్తాను. అలాగే ఇక్కడ పప్పాయాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, గుచ్చుగా చక్క కింద నుంచి వచ్చాయి అనమాట. దొంగలు అని చెప్పాను కదా, ఇగోండి ఇవన్నీ కూడా తెంపేశారు. అసలు అసలు పచ్చికాయలు వాళ్ళకేం అవసరం పడుతుందో తెలీదు, ఏమో మరి అవసరం పడచ్చు పప్పులోకి వాటికి వేసుకోవడానికి. చూడండి ఎంత బాగుందో, పై వరకు ఇంకా పైన కూడా దగ్గర దగ్గర చాలా పిందెలు అయితే ఉన్నాయి. భలే కాయలండి ఇవైతే, సూపర్ టేస్ట్ ఉంటాయి అనమాట. ఈ ఈ పనులన్నీ మా వాళ్ళే, ఈ గీతలు, ఈ కన్నాలు, ఈ గిచ్చుళ్ళు, ఇగోండి ఈ గిల్లుళ్ళు అన్నీ మన పిల్లలే. వాళ్ళకి చెప్పినా అర్థం అవ్వదు పాపం, ఇంకేం చేస్తాం మరి, బాధపడడం తప్ప. వాళ్ళకి రావాలి ఇంటెన్షన్, అమ్మో తెంపకూడదు అని, అంతే. అంతవరకు మనం బాధపడడమే. ఇంకా చూడండి కడిగేటప్పటికి కలర్ ఎంత బాగుందో, భలే వచ్చింది కదా కలర్ అయితే బాగుంది. ఇంకా కొంచెం పండుతుందేమో, అంటే కలర్ వస్తుంది కదా. ఇంకా మరి కోసేసాను, టేస్ట్ చేసి చూద్దాం. మా మమ్మీ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తుంది, ఇది కావాలి ఈ కాయ కావాలని. ఎప్పుడు ఎవరో ఒకరు పట్టుకెళ్ళిపోవడం, చక్క పండే టైంకి పట్టుకెళ్ళిపోతున్నారు ఎవరో ఒకరు. మనోళ్ళందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఒక దాంట్లో పిక్కలు లేవు, నేను మొన్న దాంట్లో చూసినప్పుడు పిక్కలు ఉన్నాయండి అసలు. ఇందులో సీడ్స్ అయితే ఉన్నాయి, ఇందులో కూడా చూద్దాం ఒకసారి. ఇదేదో వింతలాగా ఉంది ఈ papaya, నన్ను ఏడిపిస్తూనే ఉంది. చూడండి ఏనుగు దంతంలా ఉంది papaya, చూస్తున్నారా? ఇగోండి దీంట్లో పిక్కలు ఉన్నాయి. ఇగోండి సీడ్స్ అయితే ఉన్నాయి, నేను చూసాను. అయితే ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేది. తింటారా రా నానా? దేవుడి దగ్గర పెట్టి వచ్చింది, దేవుడి దగ్గర పెట్టి వచ్చింది. ఫస్ట్ కాయ కదా, యాక్చువల్గా కాయ కోసిన వెంటనే పెడతాను, ఇంక మరి వీడియో చేస్తున్నాను కదా అని చెప్పి నేను ఇంక పెట్టలేదు. సో ఇది టేస్ట్ చేద్దాము.
చాలా స్వీట్గా ఉంది, తిను. పెద్ద మొక్కలే, మిగతా వాళ్ళు బయటికి వెళ్ళారు కదా, వద్దులే మిగతా వాళ్ళు బయటికి వెళ్ళారని తీసి.
ఇంకెందుకు మొన్న అలా ఇచ్చేస్తున్నాను.
సో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పనిచేస్తున్నాను. ఎలా ఉంది?
బాగుందమ్మా.
బాగుందా? ఇంకా పిల్లల వచ్చేకి ఇస్తాను లేరా. మా సాహితీకి పెడదామండి, కష్టపడే పాపం ఎప్పుడు వీడియోలు తీస్తుంది కానీ దేనికి ముందుకు రాదనమాట. సాహితీకి పెడదాము. సాహితీ ఇందమ్మా,
పెద్ద ఓకేనా?
పెద్దదే ఇచ్చాను, నీకేం చిన్నది ఇస్తే ఊరుకుంటావా? రండిరా రే, దా దుర్గేష్. బాగుంది కదా,
చాలా బాగుంది.
అమ్మమ్మకి పంపించాలి ఒక మొక్క. దానా అయితే ఈ మొక్కలు ఉంచుతానండి. ఈ కాయలు కూడా ఇంకా కొయ్యలేదు కదా. మనకి అపురూపమైనవి, అమూల్యమైనవి ఎక్కడున్నాయండి చూస్తున్నారా? ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా దాయాలి. మొన్న ఏం చేసాను తెలుసా, కార్న్ పండించానండి. కోసాను, అన్ని కాయలు కోసాను. మొత్తం ఐదు కలర్లు అనమాట, green, red, white, black, regular sweet corn ఉంటుంది కదా అది. అన్ని విత్తనాలకు తీసి పెట్టాను. దగ్గర దగ్గర ఒక డబ్బా విత్తనాలు మా ఊళ్ళు ఎలకలకు పెట్టారు. ఏదో ఒకటి పాడు చేయకపోతే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, ఏదో ఒకటి పోగొట్టుకోకపోతే నాకు మనశ్శాంతి ఉండదు, అలా ఉంటుంది అనమాట. సో ఇవి ఆ పైన ఉన్న వాళ్ళకి ఇద్దాము. ఇవైతే సీడ్స్ దాస్తానండి. బ్లాక్ కలర్ సీడ్స్ అన్నీ కూడా గట్టిగా ఉన్నాయన్నమాట. అయితే మొన్న పచ్చికాయలు కోసాను, ఎలకలు తినేసి అని చెప్పాను కదా, అందులోనైతే ఇన్ని విత్తనాలు వచ్చాయి. కాకపోతే అవన్నీ తెల్లగా ఉన్నాయన్నమాట. సో ఇందులో వచ్చేటప్పటికి ఇగోండి బ్లాక్ కలర్ అన్నీ కూడా మనకి మంచిగా ఇగోండి ఇవన్నీ కూడా అవుతాయి. ఇగోండి చూస్తున్నారు కదా, గట్టిగా ఉన్నాయి. ఈ సీడ్స్ అయితే ఖచ్చితంగా నేనే దాచిపెట్టుకుంటాను, ఓకేనా? సో ఈ వీడియో అనేది ఇదండి, ఓకేనా? అయితే ఇగోండి ఈ కలర్స్ చూసారు కదా, పింక్, గోల్డెన్ కలర్ అనమాట రెగ్యులర్గా, వైట్ అండ్ వైలెట్, ఇంకా లైట్ పింక్, ఆరెంజ్, రెడ్ కూడా వేసాను. అవి పువ్వులు ఇంకా రాలేనట్టుంది, అందుకే నాకు ఆ మొక్కలు ఎక్కడున్నాయో కూడా తెలియట్లేదు. సో మిగతా కూడా ఇంకా పీల్ చేసేసి మొక్కలు కోసి పైకి పట్టుకెళ్ళిపోతాను, ఓకేనా? సో ఈ వీడియో అనేది ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. పండగ కదండి, ఇంకా కొన్ని పనులు అయితే ఉన్నాయి, ఆ పనులు చేసుకోవాలి. సో ఇంక మరి సెలవు తీసుకుంటానండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. టాటా, బాయ్ బాయ్. సమస్త లోక సుఖినో భవంతు.